1 వీక్ ప్రెగ్నెన్సీ అంటే ఏమిటి? మీరు ఇప్పుడిప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారా? ఈ 1 వీక్ కౌంట్ అవుతుందా? లేదా ఇప్పుడే మీ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందా? సో ఇది మనకు ఫస్ట్ వీకా? కామన్ కన్ఫ్యూజన్స్ క్లియర్ చేయడానికి మనము ఈ 9 పాయింట్లు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. హలో, నేను Dr ఆర్తి దీనదయాల్ from Mamata Fertility Hospital. ఇంకా మనము 1 వీక్ ప్రెగ్నెన్సీ గురించి డీటెయిల్గా మనం మాట్లాడదాం. ఫస్ట్ 1 వీక్ ప్రెగ్నెన్సీ అంటే ఏమిటి? మీరు అసలు ప్రెగ్నెంటా? కాదు, ఇప్పుడిప్పుడే మీకు పీరియడ్ అయ్యింది, ఇప్పుడిప్పుడే మనకు ఎగ్స్ గ్రో కావడం స్టార్ట్ అవుతుంది. మనకు మన ప్రెగ్నెన్సీ క్యాల్కులేట్ ఇప్పుడు నుంచి ఎందుకు అవుతుంది? ఈ ప్రెగ్నెన్సీ క్యాల్కులేషన్ అనేది first day of the period నుంచి కౌంట్ అవుతుంది. మన ప్రెగ్నెన్సీ 280 డేస్ మనకు పడుతుంది ఈ బేబీ గ్రో కావడానికి, అంటే 40 వీక్స్ ఉంటుంది ప్రెగ్నెన్సీ. ఇంకా మనకు ఫస్ట్ వీక్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు నుంచి కౌంట్ అవుతుంది, అది మన క్యాల్క్యులేషన్. సో మీరు ఇప్పుడిప్పుడే ప్రెగ్నెన్సీ టెస్ట్ మీకు ఇప్పుడు పాజిటివ్ వచ్చిందంటే మీరు డైరెక్ట్గా 4 వీక్స్ ప్రెగ్నెన్సీ వీడియోకి వెళ్ళండి. మీరు ఇప్పుడిప్పుడే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేస్తున్నారంటే ఇప్పుడు నుంచి కరెక్ట్ టైం మీరు ప్లాన్ చేయడం, ఎట్లా ప్లాన్ చేయాలా ఇదంతా మీరు అర్థం చేసుకోవడం స్టార్ట్ చేయాలా. సో మీరు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారంటే ఏమేం చెయ్యాలి మీరు? 1, హెల్దీ lifestyle మీరు ఫాలో చేయాలా, హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఇంక్లూడ్ చేయాలా. Bad habits not healthy for pregnancy, smoking, gutka chewing లేదా ఆల్కహాల్, ఇవన్నీ మీరు మానేయాల. ఎందుకంటే ఇవన్నిటితోని మన ఎగ్ క్వాలిటీ అనేది మనకు తగ్గుతుంది, మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి, మనకు అబార్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మీరు ప్లానింగ్ చేస్తున్నారంటే ఇప్పుడు నుంచి ప్లాన్ చేయడం కరెక్ట్. మీరు healthy lifestyle, exercise, food habits ఇవన్నీ మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఇంకా మేము మామూలుగా డాక్టర్స్ ఫోలిక్ యాసిడ్ అని ఒక ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాం. ఇది మీరు ఆల్మోస్ట్ 3 మంత్స్ ముందు ప్లానింగ్ ముందు స్టార్ట్ చేస్తే ఇంకా బెటర్. బేబీలో మనము న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ తగ్గడానికి మనం ఈ vitamin B complex folic acid tablet ఇస్తాం. నౌ మనకిప్పుడు స్కానింగ్ ఈ టైంలో చేస్తే మనకేం కనిపిస్తుంది? స్కానింగ్ ఇప్పుడు చేస్తే మనకు గర్భం ఉంటుందా? మన గర్భం అంతా క్లీన్ అయ్యిందా? పీరియడ్ తర్వాత మనకు లోపలంతా క్లీన్గా ఉందా మనం చెక్ చేయొచ్చు. మనకు ఓవరీస్లో కొత్త కొత్త ఎగ్స్ ఎన్ని మనకు యాక్టివేట్ అయినాయో మనకు కనిపిస్తాయి. సో స్కానింగ్లో ఇంకేదైనా ప్రాబ్లం ఉందా లేదా, అంతా బాగుందా లేదా, మనం ఒకవేళ స్కానింగ్ చేస్తే ఇవి మనకు కనిపిస్తాయి.
ఈ ఫస్ట్ వీక్లో బాడీ చేంజెస్ ఏముంటాయి? బాడీ చేంజెస్ మనకు పీరియడ్ అవుతుంది కాబట్టి వజైనల్ బ్లీడింగ్ అవుతుంది, కొంచెం మనకు క్రాంప్స్ రావచ్చు, కొంచెం ఉబ్బినట్టు బ్లోటింగ్ ఫీలింగ్ అనిపించవచ్చు, కొంచెం మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, ఇరిటేటెడ్గా అనిపించవచ్చు, కొంచెం మైల్డ్ హెడేక్స్ రావచ్చు. ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ ఫస్ట్ వీక్లో. పెద్దగా పట్టించుకోము. హెల్దీ డయట్, ఎక్సర్సైజ్ చేయమని మనం మామూలుగా అడ్వైస్ చేస్తాం. ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గర వస్తే ఈ టైంలో we call it pre conceptional consultation అని చెప్తాం. అంటే ఏంటి? మీరు ప్రెగ్నెన్సీ కొరకు ట్రై చేసే ముందు మీరు డాక్టర్ దగ్గర వస్తున్నారు, అంతా బాగుందా లేదా కనుక్కోవడానికి. సో మనం టిప్స్ ఏమి ఇస్తాము? నేను ఇప్పుడే చెప్పానుగా, మనం ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ ఇస్తాము, మనం lifestyle improve చేయడానికి అడ్వైస్ ఇస్తాము, ఫుడ్ హ్యాబిట్స్ మనము అడ్వైస్ చేస్తాము, అన్హెల్దీ హ్యాబిట్స్ స్టాప్ చేయమని చెప్తాము, మీ వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేస్తాము, ఇంకేదైనా మెడికల్ కండిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేస్తాము. బేసిక్ హీమోగ్లోబిన్ టెస్ట్ చేసి హీమోగ్లోబిన్ బాగుందా, బ్లడ్ లెవెల్స్ బాగున్నాయా, ఎందుకంటే హీమోగ్లోబిన్ లెవెల్ తక్కువ ఉంటే కూడా it is not good. మనకు ప్రెగ్నెన్సీలో న్యాచురల్గా ఇంకా హీమోగ్లోబిన్ లెవెల్ తగ్గుతుంది. సో హీమోగ్లోబిన్ ఎట్లుంది, మనకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయా లేదా, షుగర్ టెస్ట్ చేస్తాం. ఇవన్నీ కామన్ టెస్ట్లు చేసి మీరు హెల్దీగా ఉన్నారా, ఫిట్గా ఉన్నారా, ప్రెగ్నెన్సీ కొరకు ట్రై చేయడానికి మనం చెక్ చేసి ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని మనం సెట్ చేసి ఇంప్రూవ్ చేసి అప్పుడు ఓకే అమ్మా ఇప్పుడు అంతా బాగుంది, ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీ కొరకు ట్రై చేయడం స్టార్ట్ చేయొచ్చు అని చెప్తాం, అడ్వైజ్ చేస్తాం. ఫర్టైల్ పీరియడ్ గురించి మీకు అడ్వైస్ ఇస్తాం. అంటే ఏంటి, మనకు ముట్టైన 11th day ఇంకా 18th day మధ్యలో మీకు రెగ్యులర్ పీరియడ్ ఉంటే మీకు ఈ రోజుల్లో న్యాచురల్గా కలుసుకోమని చెప్తాము. మీరు ఎంత ఫ్రీక్వెంట్గా కలుసుకోవాలా అదంతా మనం అడ్వైస్ ఇస్తాం. పేషెంట్స్ మా దగ్గర వచ్చినప్పుడు కామన్గా అడిగే ప్రశ్నలు ఏంటి? మేడం అంతా బాగుందా నా తరఫున? కరెక్ట్, మీ తరఫున మేమంతా చెక్ చేసి మేము చెప్తాం, కానీ ప్రెగ్నెన్సీ రావాలంటే మగవాళ్ళ తరఫున కూడా అంత బాగుండాలా. సో మగవాళ్ళు కూడా వాళ్ళ హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవాలా, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, బాడీ వెయిట్, వాళ్ళు కూడా ఈ ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యాలా. సో హస్బెండ్ ఇంకా వైఫ్ హెల్త్ కండిషన్ మనము బ్లడ్ టెస్ట్ ద్వారా వాళ్ళ హిస్టరీ ద్వారా చెక్ చేసి మీకు అడ్వైస్ ఇచ్చి అప్పుడు ఓకే అమ్మా మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయడం స్టార్ట్ చేయొచ్చు అని చెప్తాము.
నౌ మనము ఇంకేం అడ్వైస్ చేస్తాము మీరు మా దగ్గర వచ్చినప్పుడు? As I told you, check list ఏంటి? మనం మీ హెల్త్ కండిషన్ చెక్ చేస్తాము, బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేస్తాము, లైఫ్ స్టైల్ అడ్వైస్ ఇస్తాము, ఎట్లా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం చేయాలా మనము మీకు అడ్వైస్ ఇస్తాము. ఇంకా నెల నెల ప్రయత్నం చేసినప్పుడు కూడా మీకు 8 to 10% వరకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయమ్మా చిన్న వయసులో అని మీకు అడ్వైస్ ఇస్తాము. నెల నెల మీరు ప్రయత్నం చేయాలా. అట్లీస్ట్ మనము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? 3 మంత్స్లో 40-50% వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారు. 6 మంత్స్లో 80%, అంత బాగుంటే 80% వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారు. సో 1 వీక్ ప్రెగ్నెన్సీ అంటే మీరు యాక్చువల్గా ప్రెగ్నెంట్ కారు, కానీ ఇది 1 వీక్, ఫస్ట్ వీక్ కూడా మనకు ప్రెగ్నెన్సీలో ఇంక్లూడ్ అవుతుంది. So I hope this video is useful to you. Especially మీరు ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం చేస్తున్నారంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ మీకు. అండ్ మీరు ఇప్పుడు నుంచే మీ లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేయడం స్టార్ట్ చేయండి. రిలాక్స్ అండ్ ఆల్సో అండర్స్టాండ్, నెల నెల మనకు ఛాన్స్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ రాకపోతే కూడా టెన్షన్ ఏం లేదు, మళ్ళీ మీరు ప్రయత్నం చేయొచ్చు. 1 ఇయర్ వరకు చిన్న వయసులో ప్రయత్నం చేసిన తర్వాతనే ప్రెగ్నెన్సీ రాకపోతే మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్కి కన్సల్ట్ కావాలా అని మేము చెప్తాము.